ఎవరు కవరింగ్ చేస్తుండు?
ఎవరిది?
మరి నేను ఇంట్లో పని నందు, నేను నేను ఇంట్లో పని నేను చేస్తా, నువ్వు బయట పని మొత్తం, నువ్వు ఆఫీస్ పని ప్రతి ఒక్క పని నువ్వు చేస్తావా చెప్పు?
ఎవరు నీతోటి వీడియో కాల్ మాట్లాడింది ఎవరు చెప్పు ఫస్ట్. దూరం ఉండి మాట్లాడు. ఛీ,
చీ అని మాట్లాడకు, ఒకటే గుద్దు రంగు.
చీమ పోతాంది కుడుతుంది.
అంత ప్రేమ ఉన్నప్పుడు ప్రేమతో ఉండాలి, అనుమానంతో బతకకు. అర్థమవుతుందా? ఉన్న రోజులైనా హ్యాపీగా ఉండు. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ క్షణమే మనం చచ్చిపోవచ్చు, మనకెవరు గ్యారంటీ లేదు. అందుకని ఉన్న రోజులు నేను ఎవరితోనైనా సంతోషంగా ఉంటా, ఏమైనా చేస్తా, చూసి ఆనందించు అంతే. మా ఆయన చాలా గొప్పోడు అనుకుంటా పూజించు.
మరి నన్ను ఎందుకు చేసుకున్నావు? మరి నన్ను ఎందుకు చేసుకున్నావు నువ్వు?
చేసుకున్నా పెళ్ళాం కాబట్టి చేసుకుంటాం, ఇంట్లో ఉంటావు పడి ఉంటావు అని చెప్పి చేసుకున్నా.
అవునా? ఇప్పుడు వెళ్ళిపో మరి ఇక్కడ నుంచి.
ఎందుకు వెళ్ళిపోవాలి? పెళ్ళాం అన్నప్పుడు భార్య భర్తలుగా మస్తు సవాల్ లక్ష.
అరే ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, మరి వాళ్ళ దగ్గర ఎవరు?
ఓ ఓ my గాడ్ సెట్, నీకు ఒక నీకు ఒక నీకు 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 ఒక ఒక విషయం చెప్తా, ఒక విషయం నా మా నా మాట విను.
పోయి వెళ్ళిపోయి, ఏ పోయి ఇక్కడ నుంచి పో, మాట్లాడుకు నాతోటి.
ఇప్పుడు భార్య భర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు అవుతూనే ఉంటాయి. ఒక అండర్స్టాండింగ్ మీద ఉంటేనే మనం ఇప్పుడు హ్యాపీగా ఉంటే అది అంతే, ఇక హ్యాపీగానే ఉంటాం. కానీ అనుమానించుకుంటా ఉంటే రోజు గొడవలు అయితేనే ఉంటాయి.
నువ్వు కవరింగ్లు చేయకు, ఎవ్వరు అది చెప్పు ఫస్ట్.
చూసుకో నా ఫోన్ అంతా చెక్ చేసుకో, చూడు చూడు ఇప్పుడు కూడా చూడు, ఎవరు ఫోన్ మీ వాళ్ళే ఫోన్ చేస్తారు చూడు ఎన్నిసార్లు. ఆఖరికి మీ వాళ్ళు కూడా అనుమానిస్తారు నా మీద. పొద్దున్న లేస్తే ఒకటే ఫోన్లు చేస్తారు.
అవును మరి నాకే నమ్మకం లేదు నీ పైన. ఛీ,
నేను ఇట్లానే బతుకుతా, అర్థమైందా? నేను అనుమానంతో బతకను. నేను ఏమున్నా ఓపెన్ టాప్, నేనేమున్నా ఓపెన్ టాప్, అర్థమైందా?
ఫస్ట్ ఈ ఫోన్ ఇక్కడ నుంచి పడేస్తా. ఫోన్
ఓపెన్గా ఉంటా నేను.
తాగొచ్చినావా? తాగొచ్చినావా?
నువ్వు చూసినావా నేను తాగినప్పుడు? ఈ టైంలో ఎవడన్నా ఓ వైన్స్ ఏమైనా ఉంటుందా చెప్పు? ఈ టైంలో
ఏమో ఎవరికి తెలుసు.
ఫోన్ పక్కన పెడతలేను, కావాలంటే వాట్సాప్ చెక్ చేసుకో, ఇన్స్టాగ్రామ్ చెక్ చేసుకో, ఫేస్బుక్ చెక్ చేసుకో, నీకు ఇష్టం వచ్చింది చెక్ చేసుకో. ఆఖరికి గూగుల్ పే, ఫోన్పే అవన్నీ చెక్ చేసుకో. అందులో ఏమైనా మెసేజ్ చేసినా చెక్ చేసుకో మరి.
సెకండ్స్లోనే డిలీట్ చేసి పడేసినావు, ఇంకేం చెక్ చేసుకోవాలి?
అవునవును, నేను నేను రాగానే నేను డబ్బా డబ్బా ఇట్లా ఇట్లా వచ్చినా కదా, మొత్తం డిలీట్ చేసినా కదా. ఎందుకు నువ్వు నా జీవితంతో ఆడుకుంటావు? నీకు
ఏది మరి చూపి, ఎవరు ఎవ్వరు చూపియి.
చూడు చూడు చూడు, ఎవరున్నా చూడు చూడు, కనిపిస్తుందా చూడు.
చేయి పెట్టకు.